Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఒకటి ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. ఏ వీడియో కూడా మీరు మిస్ కారు. సో ఇంకా మీరు తమ్నైల్లో చూసినట్లు ఈరోజు మీ అందరికీ సంతోషాన్ని కలిగించే ఒక అద్భుతమైన అనాలిసిస్ రిపోర్ట్ అనమాట. సో 2020 నుంచి 2025 అంటే ఇప్పటి వరకు మనకు ఒక అద్భుతమైన mutual fund investment reports అనమాట. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది. చాలామంది ఈరోజు మార్కెట్ అనేది భారీగా పతనమైంది, మన భారతదేశ మార్కెట్ స్టాక్ మార్కెట్ పతనమైంది అని ఒక దిగులు, అపోహలు, తర్వాత భయాలు, ఎన్నో ఎన్నో వీడియోస్ వచ్చాయి. అసలు రకరకాల వీడియోస్, అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొద్దని కొంతమంది, సిప్ ఇన్వెస్ట్ చేయొద్దని కొంతమంది, రకరకాల వీడియోస్ అనమాట దీని మీద. ఎందుకంటే సో వాళ్ళకి వ్యూస్ కావాలి. సో అనాలిసిస్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఒక చక్కటి అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని వీడియోస్ చేయలేదు. జస్ట్ వ్యూస్ కావాలి అంతే. ఛానల్కి వాళ్ళ ఛానల్ డెవలప్ కావాలి, ప్రజల్ని భయపెడితేనే, ప్రజల యొక్క ఎమోషన్స్తో ఆడుకుంటేనే వ్యూస్ వస్తాయనే ఉద్దేశంతో చాలా వీడియోస్ చేశారు నెగిటివ్గా. సో మనం మాత్రం ఎప్పుడు కూడా నెగిటివ్గా చేయలేదు. ఎందుకు చేయలేదంటే రీజన్ చెప్తా చూడండి. ఈరోజు నేను ముందు ప్రతి వీడియోలో చెప్తున్నా, mutual fund investments అనేది నెంబర్ 1 మార్కెట్ ఒడిదుడుకు లోనే ఉంటుంది. ఫస్ట్ పాయింట్, అది సెబీ యొక్క ఇన్స్ట్రక్షన్ అనమాట. ప్రతి ఫండ్లో మనకు రిస్క్ మీటర్ అనేది ఇస్తున్నారు. అంతేకాదు, అదే ఫండ్లోనే మనకు క్లియర్గా ఆ కంపెనీ, ఏ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అయితే ఆ ఫండ్ను రిలీజ్ చేస్తుందో, కొత్త ఫండ్ అయినా లేదంటే ఎగ్జిస్టెడ్ ఫండ్ అయినా, దాని యొక్క అప్లై చేసుకునే మనకు ఫ్రంట్ కాపీలోనే లాంగ్ టర్మ్ ఎవరైతే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే దయచేసి ఇక్కడ ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడానికి అర్హులు అని మాకు క్లియర్గా ఇచ్చింటారు అది. సో mutual fund investments అనేది సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్, అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఈక్విటీస్ బేస్డ్ కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయబడుతుంది కాబట్టి స్టాక్ మార్కెట్ల యొక్క ఒడిదుడుకులు, అప్ అండ్ డౌన్స్ అనేది మా mutual funds మీద ఉంటాయి. సో ఏదేమైనా లాంగ్ టర్మ్లో మనకి మంచి రిటర్న్స్ కావాలనుకున్న వాళ్ళకి 100% ఉపయోగపడతాయి. సో ఇది ఒక అనాలసిస్ అనమాట, ఒక స్ట్రాటజీ. mutual funds ఎప్పుడు కూడా ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, దానికి ఒక పెద్ద టీం ఉంటుంది, అర్థమైందా? సో ప్రతిరోజు వాళ్ళు ఏ కంపెనీల మీద ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ పెట్టాలి, ప్రతి నెల పోర్ట్ఫోలియో అనేది మనకు చేంజ్ అవుతుంటుంది. మీరు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్ అయితే మీకు మెయిల్ ప్రతి నెల పోర్ట్ఫోలియో అంటే మీ ఫండ్ ఏ ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారో దాని రిపోర్ట్ కూడా ప్రతి నెల వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ సెబీ క్లియర్గా ఇప్పుడు సర్క్యులర్ కూడా ఇష్యూ చేసింది. అంటే ఎవరు mutual funds గురించి, స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడాలి యూట్యూబ్లో, సోషల్ ప్లాట్ఫామ్లో కానీ, లేకపోతే దాని గురించి సలహాలు ఏదైనా ఇవ్వడానికి అర్హులు అంటే సెబీ రిజిస్టర్డ్, సెబీలో రిజిస్టర్ అయినటువంటి యాంఫీ రిజిస్టర్డ్ ARN code వస్తుంది. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా ఎప్పుడైతే మనము ఎగ్జామినేషన్ పాస్ అయ్యి మనము అప్లై చేసుకుంటే మనము మ్యూచువల్ ఫండ్ని ప్రమోట్ చేయడానికి, అవేర్నెస్ కలిగించడానికి, ప్రజలతో మ్యూచువల్ ఫండ్ గురించి వివరాలు మనం ప్రజలతో షేర్ చేసుకోవడానికి ఒక కోడ్ వస్తుంది, licence. So proper certification, training, analysis ఇవన్నీ లేకుండా నోటికి వచ్చిందల్లా చాలామంది వీడియోలలో మాట్లాడి ప్రజల్ని భయపెట్టి వాళ్ళు వ్యూస్ పొందుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఒక విషయం చెప్తున్నా, మార్కెట్ పడినప్పుడు, ఫండ్స్ తగ్గినప్పుడు, ఖచ్చితంగా కరెక్షన్ జరిగినప్పుడు లాస్ అనేది కనపడుతుంది, ప్రతి ఒక్కరికి కనపడుతుంది, అందరికీ. ఇప్పుడు నా పోర్ట్ఫోలియో కూడా, అంటే నా పోర్ట్ఫోలియో ఒక 5 years నుంచి నేను ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇంకా కొంచెం ప్లస్లోనే ఉన్నాను నేను. ఈ ఇంత జరిగినా కూడా రీసెంట్గా చేసిన వాళ్ళకు కనపడుతుంది, ఎందుకంటే వాళ్ళు రీసెంట్గా చేసింటారు కాబట్టి. కానీ లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళకి అది పెద్దగా అనిపించదు. ఎందుకంటే ఇప్పుడు మన చాలామంది సబ్స్క్రైబర్లు మన వాళ్ళు 11 ఏళ్ళ క్రితం ఒక సబ్స్క్రైబర్ 30,000 ఇన్వెస్ట్ చేశాడు ఒక ఫండ్లో. సో ఎస్బీఐలో చేస్తే ఇప్పుడు ఆయన 11 ఏళ్ళ తర్వాత 30,000 కాస్త 2,90,000 రూపాయలు అయింది. ఇప్పుడు కరెక్షన్ జరిగినప్పుడు ఎంత లాస్ అయింది ఆయనకి? ఈ మార్కెట్ పడినప్పుడు జస్ట్ ఒక 20-30 వేలు, 40,000 రూపాయలు పడింది. అంటే ఓవరాల్గా ఆయన లాభంలో ఉన్నాడా నష్టంలో ఉన్నాడా ఒకసారి మీరు గ్రహించండి. సో లాభంలోనే ఉన్నాడు. అయితే మార్కెట్ కరెక్షన్ జరిగింది కాబట్టి ఆయన సేల్ చేసుకోకుండా హోల్డ్ చేశాడు అదాన్ని, ఇంకొక 10 ఏళ్ళైనా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. సో కాబట్టి ఆయన భయపడాల్సిన అవసరం లేదు. మార్కెట్ రికవర్ అయినప్పుడు ఫండ్ అనేది రికవర్ అవుతుంది. సో ఇది లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళకి ఏదో కొంచెం కరెక్షన్లో కొద్దిగా మైనస్ అయినట్టు అనిపిస్తుంది, కానీ ఓవరాల్గా అది మళ్ళీ రికవర్ అయినప్పుడు లంసంలో ఉన్న వాళ్ళకి మళ్ళీ రికవర్ అయినప్పుడు కనబడుతుంది, ప్రాఫిట్ అనేది కనబడుతుంది. అదే సిప్లో ఉన్న వాళ్ళకి పడినా లేచినా పడినా లేచినా కూడా మంత్లీ మంత్లీ అలాట్మెంట్ జరుగుతుంటుంది కాబట్టి సో వాళ్ళు ఇంకా అసలు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కానీ వీడియోస్ చూస్తే చాలామందికి నిద్ర పట్టడం లేదు. మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తుంటారు, సార్ ఏం సార్. కానీ ఒక్కటి చెప్తున్నానండి, మీకు డిస్ట్రిబ్యూటర్ అనే ఒక వ్యక్తి మీకు తోడుగా ఉన్నప్పుడు కనీసం ఒక ధైర్యం, గైడ్లైన్స్ ఇస్తూ ఉంటాడు. సో చాలామంది ఆన్లైన్లో చేశారు, ఆన్లైన్లో చేసేసి వాళ్ళు నమ్ముతారో నమ్మరో, అసలు ఎవరు రెస్పాండ్ అవుతారో తెలియదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు. వీడియోస్ చూసి వెళ్ళి కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి కదా, వాటిలో ఇన్వెస్ట్ చేసి ఉంటారు.
సో కొంతమంది మైనస్లో కొద్దిగా లాస్ట్లో విత్డ్రాల్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే ఈ రిపోర్ట్ అనేది మీకోసమే, కేవలం మాకు ఏదైతే మాకు మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఉంటాయో సో ఆ కంపెనీస్ నుంచి అఫీషియల్గా మనకు నా యొక్క వాట్సాప్కి వాళ్ళు ఒక రిపోర్ట్ని షేర్ చేయడం జరిగింది. దాన్ని నేను మీతో కూడా షేర్ చేసుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది అని ఇది చిన్న వీడియో అనుకోండి, ఒక 4-5 మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. సో ఇంకొక విషయం మీకు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా మొబైల్ నెంబర్ అనేది లాస్ట్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. చాలామంది చేసి మేము చేస్తాం సార్ అది ఇది అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఎమోషన్తో చేస్తారు, మళ్ళీ ఈ మార్కెట్ వల్ల అది ఇది. కానీ మీకు ఒకటి చెప్తా చూడండి, మీరు ఇంత మార్కెట్ కరెక్షన్లో investment స్టార్ట్ చేస్తేనే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. అదేదో మీరు ఇప్పుడు నేను ఒక స్క్రీన్ రికార్డర్ ద్వారా వివరిస్తాను ఆ రిపోర్ట్ కూడా క్లియర్గా, అప్పుడు మీకు అర్థమవుతుంది, అరే మేము ఎంత పొరపాటు చేస్తున్నాం, రైట్ టైం ఇది investment ఇప్పుడు చేయకుండా మనం మిస్ అవుతున్నామని మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ ఇన్వెస్టర్కి కూడా ఈ వీడియో చూడడం వల్ల మీకు ధైర్యం వస్తుంది. అంతేకాదు మీరు ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఇంకోటి, authorised distributors, certified SEBI registered, AMFI registered distributors కాకుండా ఎవరు ఏం చెప్పినా దయచేసి మీరు నమ్మద్దు. అందుకే నేను స్టార్టింగ్లో Disclaimerలో నా ARN అంటే యాంఫీ రిజిస్టర్డ్ నెంబర్ అనమాట అది ఇస్తున్నా. నేను ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్, గుర్తుపెట్టుకోండి. అంటే నార్మల్గా ఒక యూట్యూబ్ చేసి ఒక జస్ట్ ఏదో ఎమోషన్తో చేసే ఒక నార్మల్ పర్సన్ అయితే కాదు. సో ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది, ప్రాపర్ ట్రైనింగ్స్ ఉంటాయి మాకు. సో ప్రతిరోజు వెబినార్ ఉంటుంది తెలుసా, ప్రతిరోజు 4 గంటల నుంచి 5 గంటల వరకు మాకు వెబినార్లో ఒక ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయి. ప్రతిరోజు మార్కెట్ గురించి ఒక ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయి. ఇవన్నీ ఇలాంటి ఉంటేనే మీరు వినండి, అప్రోచ్ కండి, సలహాలు తీసుకోండి. నా మొబైల్ నెంబర్ కూడా లాస్ట్లో ఇస్తున్నా, మీరు కాల్ చేయండి, ఖచ్చితంగా మనం సపోర్ట్ ఇస్తాం. సో ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం. సో ఇక్కడ ఈ చార్ట్ మీరు గమనించినట్లయితే 2020 నుండి అంటే 17 ఫిబ్రవరి 2020 నుండి 14 ఫిబ్రవరి 2025 వరకు మంత్లీ సిప్ 10,000 రూపాయలు చేసిన ఒక ఇన్వెస్టర్ యొక్క రిటర్న్స్ని మనము గమనిద్దాం. మీకు 2020 గురించి అందరికీ తెలుసు, 2020లో ఏం జరిగిందో, కరోనా. ఓకే, 2020 2021 మనకు ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అనేది రావడం వల్ల మొత్తం COVID-19 almost all 2020 నుంచి ఉధృతమైంది. 2021 విపరీతమైనటువంటి కేసులు ఈ 2 సంవత్సరాల్లో ప్రపంచమంతా ఎంతోమంది చనిపోయారు. మరి మార్కెట్లు పతనమయ్యాయి, మరి ఆర్థిక మాంద్యము, రకరకాల సమస్యలు, ఉద్యోగాలు పోయాయి, ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఆ 2 సంవత్సరాల్లో జరగడం వల్ల కరెక్షన్ అనేది జరిగింది. అంటే మ్యూచువల్ ఫండ్లో కూడా ఒక 15 నుంచి 25% వరకు కరెక్షన్స్ జరిగాయి అన్నమాట, డౌన్ఫాల్ అయింది. ఆ తర్వాత 2025 వరకు క్యాల్కులేట్ చేసుకుంటే, అంటే ఆ సిచ్యువేషన్లో investment స్టార్ట్ చేసిన ఒక ఇన్వెస్టరు 2025లో ఈ దాదాపు 4 సంవత్సరాలు దాటి 5వ సంవత్సరం కదా, 5 సంవత్సరాల వ్యవధిలో ఎంత రిటర్న్స్ ఇచ్చిందనేది ఒక రిపోర్ట్ అనమాట ఇది. సో 10,000 రూపాయలు సిప్ స్టార్ట్ చేసిన ఒక ఇన్వెస్టర్కి flexycap ఫండ్ అనే ఒక ఫండ్ గురించి చాలా కంపెనీలు మనకు వచ్చాయి. ఇక్కడ లిస్ట్లో HDFC flexycap, JM flexycap అని, పరాగ్ అని చాలా ఉన్నాయి కంపెనీలు. సో కంపెనీలు అనేది మన ఇష్టం, మనము సెలెక్ట్ చేసుకునే కంపెనీలు బట్టి ఆధారపడి ఉంటాయి. సో 6 లక్షల రూపాయలు investment చేశాడు ఒక ఇన్వెస్టరు. 10,000 రూపాయలు మంత్లీ ప్రకారము ఈ 5 సంవత్సరాల్లో 6 లక్షలు చేస్తే రిటర్న్స్ ఎంత వచ్చింది? 24.56%. అంటే 11 లక్షల రూపాయలు ఫైనల్గా వాల్యూ ఎప్పటికీ 2025 ఫిబ్రవరి 14వ తారీఖు. ఏది? HDFC flexycap. ఇంకా మీరు కింద లిస్టు చూసుకున్నట్లయితే ఆ యొక్క కంపెనీలో రేటింగ్ బట్టి వారి యొక్క రిటర్న్స్ బట్టి మీకు కింద పర్సంటేజీలు కూడా ఉంటాయి. సో అంత 2 సంవత్సరాలు మార్కెట్ డల్గా ఉన్నా కూడా సో రిటర్న్స్ అనేది స్టాండర్డ్గా 24% నుంచి ఇంకా కింది వరకు, ఇంకా బాటం వరకు ఇచ్చినటువంటి కంపెనీలు అంటే 10%, లీస్ట్ 10% ఇచ్చాయి, హయ్యెస్ట్ 24% ఇచ్చాయి. ఏది? flexycap అనే యొక్క మ్యూచువల్ ఫండ్ అనమాట. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మార్కెట్ పడిందని భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు investment స్టార్ట్ చేశారంటే సో ఒక 5 ఏళ్ళ తర్వాత మీరు చూసుకోండి మీ పోర్ట్ఫోలియోలో ఎంత రిటర్న్స్ అనేది, మీ ఫండ్స్ రిటర్న్స్ ఉంటాయనేది మీకు తెలిసిపోతుంది. సో ఇది మనకు సాక్ష్యం అన్నమాట. ఎవరైనా భయపడుతున్న వాళ్ళకి దయచేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశము ఉంటుందన్నమాట. సో ఇంకా మిడ్ క్యాప్ ఏ విధంగా మిడ్ క్యాప్ బేస్డ్ ఫండ్స్ ఏ విధంగా పర్ఫామ్ చేశాయి అని మనం చూసినట్టయితే అదేవిధంగానే 10,000 రూపాయల మంత్లీ investment తో 2020 17 ఫిబ్రవరి నుంచి 2025 14 ఫిబ్రవరి వరకు ఒక రిపోర్ట్ అనమాట. సో ఇక్కడ కంపెనీస్ చాలా ఇచ్చారు, మోతీలాల్, హెచ్డిఎఫ్సి చాలా, ఇంకా నిప్పాన్ అన్నీ మీరు లిస్ట్ చూసుకోవచ్చు. 6 లక్షల రూపాయలు investment ఉంటుంది 5 ఏళ్ళకు. రిటర్న్స్ 31.21 మోతీలాల్, HDFC 25.59. ఇంకా చిన్న కంపెనీలన్నీ వరుస చూసుకోండి, mutual fund కంపెనీస్ ఎంత ఆ ఫండ్ మీద రిటర్న్స్ అనేది 24%, 24%. ఓకే, ఈ విధంగా ఫైనల్ వాల్యూ చూసినట్టయితే హయ్యెస్ట్ వచ్చేసి 12 లక్షల చిల్లర, ఏది 5 సంవత్సరాలకి మిడ్ క్యాప్. ఆ 2 సంవత్సరాలు మార్కెట్ ఎంత ఘోరంగా పతనమైందో మనందరికీ తెలుసు కరోనా ఎఫెక్ట్కి. అయినా కూడా సో ఫండ్స్ ఎలాగా లాంగ్ టర్మ్లో పర్ఫామ్ చేస్తాయని చెప్పడానికి ఇదే అద్భుతమైన సాక్ష్యం అనమాట. మీరు ఈరోజు తాత్కాలికంగా ఏదో జరిగిందని ఒక 4-5 నెలల నుంచి మార్కెట్ పడిపోతుందని అపోహలకు గురై లేనిపోని వీడియోస్ అన్ని చూసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లంసమైనా సిప్ అయినా హోల్డ్ చేయండి. సో ఇప్పుడు లంసమైనా కూడా మీకు ఆ రోజు ఒకవేళ 6 లక్షల రూపాయలు లంసం చేసింటే 5 ఏళ్ల క్రితము, ఈరోజు సేమ్ 30% కానీ 24% అబోనే రిటర్న్స్ చూపిస్తున్నాయి కదా మనకి. flexycap అయితే మనకు 24%, అదే మీకు మిడ్ క్యాప్ అయితే 34%, లీస్ట్ చాలా లీస్ట్ అన్నీ కూడా 10% ఇస్తున్నాయి కదా. సో కాబట్టి మీరు హోల్డ్ చేయాలి. సో మార్కెట్ ఒడిదుడుకులు జరుగుతుంటాయి, వాటిని దృష్టిలో పెట్టుకోవద్దని మార్కెట్ లాంగ్ టర్మ్లో మనము సిప్ అయినా లంసమైనా 10-15 ఏళ్ళకు మనం చూసుకుంటే ఒక గొప్ప ఫండ్ అనమాట. మనకు అసలు ఊహించినటువంటి ఒక మంచి ఫండ్ అనేది మనము క్రియేట్ చేసుకోగలుగుతాం మన లైఫ్లో. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ ఇది ఎంకరేజ్మెంట్ లాగా ధైర్యం చెప్పడానికి ఈ రిపోర్ట్ అనేది నిజంగా నాకు వచ్చిన వెంటనే మీకు ఒక వీడియో చేద్దాం, అందరికీ ఉపయోగపడుతుంది నేను వీడియో చేస్తున్నా. మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకవేళ దయచేసి మీరు మన ద్వారా చేస్తే జస్ట్ మీకు సపోర్ట్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. నేను మీకు దగ్గరుండి మీకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఓకే నేను చేయించడానికి ప్రయత్నం చేస్తాను. సో మన సబ్స్క్రైబర్ చాలామంది మన ద్వారా investment చేశారు. They are very happy all over world, even USA కానీ, ఆస్ట్రేలియా కానీ, యూకే కానీ, గల్ఫ్ కంట్రీస్ కానీ, మన ఇండియాలో తెలంగాణ, ఆంధ్ర, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా సో మన ద్వారా చేసిన వాళ్ళు మంచి సర్వీస్ అనేది పొందుకుంటున్నారు. సో మీకు కూడా అలాంటి సర్వీస్ కావాలంటే నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా కాల్ చేయండి. అలాగే హెల్త్ insurance మనము నివాబూపా చేస్తున్నాము. ఎవరికైనా హెల్త్ insurance లేకపోతే దయచేసి కాంటాక్ట్ చేయండి, నేను మీకు మంచి పాలసీని రికమెండ్ చేస్తాను. అలాగే లైఫ్ insurance కావాలన్నా కూడా మీరు దయచేసి కాంటాక్ట్ చేయండి. మీకు కోటక్లో మంచి పాలసీ ఒకటి, మంత్లీ ఇన్కమ్ పాలసీ ఉంది, అది కూడా మీకు నేను చేయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.